అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ 8వ తారీఖు నుంచి 21వ తారీఖు దాకా అంటే మహాలయ అమావాస్య అంటాం. అంటే దసరా ప్రారంభం అవడానికి ముందు వచ్చే అమావాస్య వరకు కూడా, అంటే ఈ 15 రోజులు కూడా పితృదేవతా పక్షాలు, మహాలయ పక్షాలు అంటారు. అంటే సాక్షాత్తు పితృదేవతలే ఈ భూలోకం మీదకి వస్తారు. వచ్చి వాళ్ళ వారసుల ఇంటి చుట్టూ తిరుగుతారు. వాళ్ళ వారసులు వాళ్ళకి ఏమైనా ఆకలికి ఏమైనా తీరుస్తారేమోనని. మరి మహాలయ పక్షాలు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేయించా? ఆడవాళ్ళు మగవాళ్ళు కాదు, మగవాళ్ళతోనే చేయించాలి. అంటే ఎవరైతే పితృదేవతలు ఉన్నారో తాత ముత్తాతలు వాళ్ళ వంశంలో ఉన్నటువంటి మగవాళ్ళు ఎవరైనా సరే, మరి మగపిల్లలు లేకపోతేనో, వాళ్ళ వంశంలో ఎవరో లేకపోతేనో రక్త సంబంధీకులైనా సరే చేయొచ్చు. మరి వాళ్ళ తాతలు ముత్తాతలు కానీ తండ్రులు కానీ ఎవరైనా సరే గతించిన తిథిలో కనుక మహాలయ పక్షం వాళ్ళ పేరు మీద సంకల్ప సహితంగా ఒక బ్రాహ్మణుడిని పెట్టుకుని సంకల్ప సహితంగా కనుక చేస్తూ పిండ ప్రదానం అంటే శ్రాద్ధం లేకపోతే ఆబ్దీకం ఏదైనా అనండి పెట్టుకున్నట్లయితే ఇవి వాళ్ళ పితృదేవతలకి చేరతాయి. మరి అలా అయితే చాలామంది అడుగుతున్నారు, మాకు డెమో వీడియోలు అలవాటు అయ్యాయి కదా మనకి, అందుకని మేము డెమో వీడియో ద్వారా లేకపోతే ఆన్లైన్లో మేము ఇలా చేసుకోవచ్చా, ఆన్లైన్లో ఎవరో డబ్బులు కడితే మా బదులు వాళ్ళు పెట్టేస్తారటండి, చెయ్యొచ్చా? అలా ఎన్నటికీ చేయకూడదు. ఆన్లైన్లోనో లేకపోతే డెమో వీడియోలు పెట్టుకునో పితృపక్షాలు చేయకూడదు. టీవీలో మనకి వాట్సాప్లో భోజనం పెట్టి చూపించేస్తారు, భోజనానికి రండి అని చెప్పి పిలిచి పళ్ళ నిండా భోజనం పెట్టి వాట్సాప్లో మీకు భోజనం చూపిస్తారు పళ్ళని, మీ కడుపు నిండిపోతుందా? అలాగే ఎట్టి పరిస్థితులలోనూ డెమో వీడియోలు మహాస్వామి వారు కూడా అంటారు. ఒక ఆయన అమెరికాలో ఉండి 25 సంవత్సరాల నుంచి కూడా చక్కగా వాళ్ళ పితృదేవతలకి ఆబ్దీకాలు అవి పెడుతున్నారట. పెడుతుంటే ఆయన చాలా గొప్పగా చెప్పారు వచ్చి మహాస్వామి వారి దగ్గరికి, నేను ఇలా 25 ఏళ్ల నుంచి కూడా మా పితృదేవతలకి నేను ఇలా పెడుతున్నానని ఆబ్దికాలు అవి ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ చేయలేదు ఈ 25 ఏళ్ల నుంచి అన్నారు. ఈయన అనుకున్నట్టు మహాస్వామి వారు, ఓహో అయితే అక్కడ పితృతర్పణాలు లేకపోతే పితృపక్షాలు చేయడానికి లేకపోతే ఇలా ఆబ్దీకాలు శ్రాద్ధాలు పెట్టడానికి కూడా అనుకూలంగా అక్కడ అందరూ బ్రాహ్మణులు వాళ్ళు ఉన్నారనమాట, పరిస్థితులు అక్కడ ఉన్నాయన్నమాట, చాలా బాగుంది అయితే అన్నారు ఆయన. ఈయన వెంటనే అన్నారు, అబ్బబ్బే నేను ప్రతి ఏడాది వస్తానండి ఇండియా, వచ్చినప్పుడల్లా వచ్చి ఇక్కడ పళ్ళు అవి చూసుకుని వెళ్తూ ఉంటాను. అలాగే ఒకసారి వచ్చినప్పుడు ఒక వీడియో షూట్ తీసుకున్నారట. ఈ ఆబ్దికము పితృపక్షాలు ఇవన్నీ ఎలా పెట్టాలి, ఏ మంత్రంతో పెట్టాలి, సంకల్పం ఏంటి ఇత్యాదులన్నీ కూడా చక్కగా వీడియో తీసుకుని టేప్ రికార్డర్లో అంతా రికార్డ్ చేసుకుని ఆ మంత్ర సహితంగా మొత్తం అంతా అది తీసుకువెళ్ళి అక్కడ ఆయన టేప్ రికార్డ్ ఆన్ చేయడం, అక్కడ చెప్తున్నటువంటి విధి విధానాల ద్వారా ఆయన పెట్టడం చేస్తున్నారట.
అలా ఎన్నటికీ చేయకూడదు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఎలాగో ప్రతి ఏడాది వస్తున్నారు కదా, ఆ వచ్చేదేదో మహాలయ పక్షంలోనే వచ్చి మీ పితృదేవతలకి చెయ్యొచ్చు కదా అని చెప్తూ 25 ఏళ్ల నుంచి ఈయన ఏ తప్పు అయితే చేశారో 25 ఏళ్ల నుంచి పెట్టవలసిన అన్ని శ్రాద్ధాలు కూడా ఈయనకి ఈయన చేత ఇక్కడ పెట్టించారు. ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని పవిత్ర కార్యాలు ఎప్పుడూ కూడా డెమో వీడియోలతో కానీ లేకపోతే టేప్ రికార్డర్ ఆన్ చేసుకుని కానీ చెయ్యకూడదు, అవి వాళ్ళకి చేరవు. అది కాకుండా ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు అక్కడ చేయకూడదు, ఎప్పుడు భారత భూమికి వచ్చే ఈ భారతదేశంలోనే పెట్టాలి అని కూడా చెప్పారు. అంటే ఏంటి, మనం ఆన్లైన్లో చేయకూడదు. మరి ఆడవాళ్ళు తర్పణాలు వదలొచ్చా? ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ పితృతర్పణాలు వదలకూడదు. మామూలుగా సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వచ్చు, దోషం లేదు. కానీ ఈ తర్పణాలు మాత్రం ఆడవాళ్ళు చేయకూడదు, మగవారే చెయ్యాలి. అది కూడా మీ వాళ్ళు ఎవరైనా గతించిన వాళ్ళు తిథి నాడు చేస్తే చాలా మంచిది. అది కూడా కుదరలేదనుకోండి, అమావాస్య ఎట్లానో ఉంది కదా, అమావాస్య తిథి నాడు ఖచ్చితంగా చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి దీర్ఘకాలికంగా ఉండేటటువంటి అనారోగ్యాలు, ఇంట్లో కుటుంబ ఆర్థిక పరిస్థితులు, తర్వాత అనారోగ్యాలన్నీ తగ్గిపోతాయి. వీటి కారణాలు పితృదేవత శాపాలే. ఎన్ని మందులు వాడినా అనారోగ్యం తగ్గదు. మా స్కూల్లో మాకు తెలిసిన వాళ్ళకు కూడా వాళ్ళ అమ్మాయికి ఏంటో తెలియదు కానీ జెనెటిక్ ప్రాబ్లం వచ్చేసింది. ఎన్ని మందులు వాడినా తగ్గదే, ఏదో ఒక ప్రాబ్లం, ఒకటి తగ్గితే ఒకటి, ఒకటి తగ్గితే ఒకటి. నేను చాలా ఖచ్చితంగా చెప్పాను, మీరు మహాలయ పక్షాలు చేయించండి దగ్గరుండి, పితృశాపాలే ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేసినా కూడా, ఎన్ని అభిషేకాలు చేసినా కూడా అవి పోవు. పితృపక్షాలలో కేవలం శ్రాద్ధం లేదా ఆబ్దికం పెడితే మాత్రమే పితృదేవతల యొక్క ఆశీర్వచనాలు దొరుకుతాయి. పితృదేవతలు ఆశీర్వదిస్తేనే మిగతా దేవతలందరూ కూడా వాళ్ళ ఆశీర్వచనాలు కూడా ఇస్తారనమాట. అంతవరకు కూడా మనం ఎంత చేసినా నిరుపయోగమే. ఖచ్చితంగా ఈ పితృపక్షాలలో ఏదో ఒక రోజు, అంటే ముఖ్యంగా భరణి నక్షత్రం అయితే చాలా మంచిది, నవమి నాడు, లేకపోతే మీ పితృదేవతలు గతించిన తిథి ఏమైనా గుర్తుంటుంది. మాకు అవేమీ గుర్తులేవండి అంటే హాయిగా కళ్ళు మూసుకుని భరణి నక్షత్రంలో అయినా ఎవరికైనా పెట్టచ్చు. అలాగే మహాలయ అమావాస్య అయితే చూడక్కర్లేదు. చక్కగా అప్పుడు శ్రద్ధగా భక్తితో వాళ్ళని ఆర్తితో పిలవాలి. మరి మాకు మహాలయ పక్షాలు పెట్టడానికి మాకు అంత స్తోమత లేదండి, కొంచెం ఖర్చుతో కూడిన పని, ఎంతైనా ఖర్చు ఖర్చే కదా, మాకు అంత స్తోమత లేదండి, మేము మహాలయ పక్షాలు పెట్టలేకపోతున్నాం, ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి అంటే వాళ్ళ పితృదేవతలు ఎవరి పేరు మీద పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు మీదుగా సంకల్పం చెప్పుకుని దేవాలయంలో ఒక పురోహితులు ఉంటారు కదా, పండితులు, లేకపోతే మీ ఇంటి పండితులు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి స్వయం పాకం ఇచ్చినప్పటికీ కూడా అది శ్రాద్ధం పెట్టిన దాంతో సమానం.
అలాగే ఈ మహాలయ పక్షాల అన్ని రోజులు కూడా పితృదేవతా స్తోత్రం కనుక చదువుకున్నట్లయితే, పితృదేవతా స్తోత్రం కూడా నేను మీకు కింద లింక్లో ఇస్తాను. పితృదేవతా స్తోత్రం చదువుకోవాలి, ఆలయానికి వెళ్ళి స్వయం పాకం ఇవ్వాలి. అప్పుడు తర్పణాలు విడిచినట్టే. అది కూడా చేయలేమండి అనుకోండి, తర్పణాలు ఏదో పురోహితుని దగ్గర పెట్టుకుని తర్పణాలు ఎలా విడవాలో తెలుసుకుని కనీసంలో కనీసం పితృ తర్పణ కొంచెం నల్ల నువ్వులతో అది చేయాలన్నమాట. దానికి చిన్న ప్రాసెస్ ఉంటుంది. అది చేసినప్పటికీ కూడా పితృదేవతలు సంతోషిస్తారు. అబ్బే మాకు అది కూడా చేత కాదండి అంటే ఒక నిర్మానుష్యమైన, నిర్జనమైన, ఏకాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి ఒక ముళ్ళ చెట్టుని కౌగిలించుకుని ఆ బాధను అనుభవిస్తూ నేను పితృ పక్షాలలో నేను ఇలాంటివన్నీ చెప్పడానికి చెయ్యడానికి అశక్తుడను, నాకు శక్తి లేదు అని ఆ ముళ్ళ చెట్టుని ఇలా కౌగిలించుకుని బాధతో ఆ పితృదేవతల్ని ప్రార్థించాలి. ప్రార్థిస్తే మనకి కూడా తెలియకుండా కళ్ళంట నీళ్లు కారతాయి చూసారా? అప్పుడు అది కూడా మహాలయ పక్షాల్లో శ్రాద్ధం పెట్టిన దానితో సమానము, తర్పణాలు విడిచిన దాంతో సమానము అని చెప్తోంది శాస్త్రం. అంటే శాస్త్రం మనకి ఎన్ని వెసులుబాట్లు ఇచ్చిందో చూడండి. అన్ని వెసులుబాట్లలో ఏదో ఒకటి ఖచ్చితంగా మనసు ఉండాలి. మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు బాగుపడాలన్నా, చెప్పుకోలేని అనారోగ్యం నుంచి బయటపడాలి అన్నా, కుటుంబ కలహాలు, భార్యాభర్తలు విడిపోవడం, ఇలాంటివి ఏవైనా సరే పోవాలి అంటే అవి మీకు ఎన్ని పూజలు వ్రతాలు చేసినా కూడా పోవట్లేదు అంటే అది ఖచ్చితంగా పితృశాపమే అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా పితృశాపమే. కాబట్టి అవన్నీ మీరు ఖచ్చితంగా ఇది మంచి అవకాశం అన్నమాట. కొంతమందికి చూడండి, సంక్రాంతి నాడు పితృదేవతలకి ఇచ్చుకుంటారు, అది వేరు, అది వదిలేసేయండి. ఇవి చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ 15 రోజులు విడవకుండా ఏదో ఒక రోజు కనీసంలో కనీసం మహాలయ అమావాస్య ఆఖరి రోజైనటువంటి మహాలయ అమావాస్య అయినా సరే మీరు పితృదేవతల సంతృప్తి కోసం మీరు ఆహార రూపేణ శ్రాద్ధం పెట్టినట్లయితే సర్వే సర్వత్రా మీకు చాలా శుభం కలుగుతుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. లేదండి మాకు అది కూడా శక్తి లేదు అంటే ఆవుకి గ్రాసం తినిపించండి. పితృదేవతా స్తోత్రం చదువుకుంటూ ఆవుకి మీ పితృదేవతల తిథి చెప్పుకొని, వాళ్ళ యొక్క నామం చెప్పుకొని, వాళ్ళ యొక్క సంకల్పం చెప్పుకొని మీరు ఆవుకి గ్రాసం తినిపించినప్పటికీ కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ రకాలైనటువంటి అనారోగ్య దోషాలన్నీ పోతాయి, కుటుంబ కలహాలు పోతాయి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటికి వచ్చేస్తారు. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మనకి ఫలితం కనిపించే తీరుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.